Welcome to Tech News ten. ఈరోజు తేదీ ఏప్రిల్ పదహారు, రెండు వేల ఇరవై ఐదు. నా పేరు మంజు, మీరు చూస్తున్నారు Manju tech Telugu. First news OnePlus నుండి. OnePlus Nord CE ఫైవ్లో భారీ battery. OnePlus Nord C E five smart ఫోన్లో సెవెన్ థౌజండ్ వన్ హండ్రెడ్ ఎంఏహెచ్ బ్యాటరీతో రాబోతుందని సమాచారం. ఇది నార్డ్ సిఈ ఫోర్ కంటే థర్టీ పర్సెంట్ ఎక్కువ సామర్థ్యం కలిగి ఉంటుంది. ప్రైస్ ఇరవై ఐదు వేల రూపాయలు లోపు ఉండవచ్చని అంచనా. Next news. Samsung glasses free three D four K gaming monitor launch చేసింది. ఈ మానిటర్లో త్రీ డి గ్లాసెస్ లేకుండా చూడొచ్చు. ఇది వినియోగదారులకు మరింత రియలిస్టిక్ గేమింగ్ అనుభవాన్ని అందిస్తుంది. నెక్స్ట్ న్యూస్. బెంగళూరులో యుఎస్టీ నాలుగవ కార్యాలయం ప్రారంభం. America based digital transformation company U S T బెంగళూరులో నాలుగవ కార్యాలయాన్ని ప్రారంభించింది. ఈ కార్యాలయం మూడు వందలు సీట్ల సామర్థ్యంతో ఉంది. ఇది ఈరోజు tech news. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.